మన ప్రస్థానం ప్రేమ కవిత. ఒక జీవితకాలం జీవిస్తూ గడిపేస్తున్న కాలం, ఎన్నో బదిలీలు, ఎన్నెన్నో మజిలీలు. సముద్ర తీరం నుండి కొండమీది మెట్టు వరకు, పాతాళం నుండి జాబిలికి అతి దగ్గరగా. ఎందుకో జాబిలి నిన్నందుకోలేననుకున్నా, ఎన్నటికీ నీ వెలుగుల జల్లులలో తడిచి ముద్దయిపోతాననుకోలేదు. సాగర తీరంలో వెన్నెల రాత్రులలో నీ అడుగుల జాడలలో అడుగులు వేస్తూ నడవాలనుకున్నా. అదే తీరంలో వేకువ వెలుగుల్లో నీ చేతిలో చెయ్యేసి నీతోనే నడవాలనుకున్నా. నీకై నీవు ఓ వేగుచుక్కలా నా గుండె తలుపు తట్టి నా చేయి పట్టి నడిచావు. ఇలా చీకటిలో వెలుగులో ఎండలో వానలో మంచు కురిసే రోజుల్లో మన నడక ఇలాగే సాగని. Thanks for watching.